ఎయిట్ డేస్ అవుతుంది, ఒక్కటి కూడా ఇంట్లో కనిపించట్లేదు. ఎప్పుడో ఒకసారి, అది కూడా ఎక్కువసేపు కాగానే ఆ ఫుడ్ మరి అది తినేస్తుందేమో, చచ్చిపోయి పడిపోతుంది అనమాట.
Repeat after forty five days అంట.
ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది దాని పవర్ అనేది. మళ్ళీ ఒకసారి కావాలంటే మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ జిల్ల పురుగులు వస్తున్నాయి, ఆ పవర్ పోయింది అనుకుంటే కనుక మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు.
Apply twenty dots each time.
అట్లా
Twenty ఇట్లా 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 అక్కడక్కడ ట్వంటీ డాట్స్ పెట్టాలంట, అంటే మూల మూలలకి.
వస్తుందేమో దీంట్లో దీంట్లో ఉన్న జెల్ తోటి ట్వంటీ ఇరవై వస్తాయి అంటే ఇరవై చోట్ల. నేనైతే ఎక్కువనే పెట్టా, కొంచెం కొంచెంగా. సింక్ దగ్గర నుంచి కిచెన్ కిచెన్ పైన ఇట్లా గోడ ఉంటాయి కదా టైల్స్, దానికి పెట్టా, కింద పెట్టా, స్టవ్ కింద పెట్టా, ఉప్పులు పప్పులు డబ్బా కాడ పెట్టాను, రైస్ కుక్కరు, మిక్సీ, ఇంకా గ్రైండర్ దగ్గర పెట్టాను.
అంటే ఇవి ఈ ఇది అట్రాక్ట్ చేస్తుందంట ఈ జెల్
యాడ్లో చూపిస్తారు కదా, వస్తాయి
చూడండి ఇట్లా పడిపోయి ఉంది
బొద్దింకని.
తింటాయి.
కదా. నిజంగానే ఇది మాత్రం అన్ని యాడ్ల కంటే కూడా ఇట్లా పడిపోయి ఉన్నది.
<laughs>
రెండు మూడు కాదు, ఒక ఎంత టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చినాయి ఒక రోజుకి.
ఒక వంద ఒక టూ హండ్రెడ్ దాకా ఉంటాయి కదా మమ్మీ,
మళ్ళీ పెట్టిన రోజు నైట్కే చాలా వచ్చినాయి.
మనం వచ్చిన రోజు.
అప్పుడు కాదుగా, మనం ఉన్న రోజు నైట్ కూడా పడిపోయి ఉన్నాయి. ఇన్ని వచ్చాయి అనమాట. మళ్ళీ ఊరెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఇన్ని వెళ్ళాయి. మీరు వీడియో పెడితే చూడండి ఆ బిట్టుంటే, ఒకవేళ డిలీట్ చేయకపోతే. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది.
ఓకే,
చాలా మంది అడిగారు అందుకోసమని.
చాలామంది అడుగుతున్నారు మా కామెంట్స్లో, మాకు అంటే పర్సనల్గా కూడా ఫోన్ చేసి, మా అమ్మకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు ఏంటది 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 అని.
ఎంత అదే ఎంత బాగా
ఒకసారి చూడండి మీరు, ఇది ఈజీగా పెద్దగా ఆన్లైన్లో కూడా అవసరం లేదు. మామూలుగా ఏ షాప్లో, కిరాణా షాప్లోకి వెళ్ళినా లేదా మెడికల్ షాప్లోకి వెళ్ళి అయినా తీసుకోవచ్చు. హిట్ జెల్ అని ఉంటుంది, యాంటీ జెల్ అంతే, హిట్ యాంటీ రోచ్ జెల్. మీకు అంటే వాళ్ళకి చెప్తే అర్థమైపోయింది, ఇట్లా గన్ లాగా ఉంటుందని చెప్పండి, సిరంజ్ లాగా జెల్ అని చెప్పండి, ఈజీగా ఇచ్చేస్తారనమాట.
ఇది ఉంటుంది కదా, ఈ స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు ఇట్లా. లేదంటే ఫోటో లాస్ట్లో యాడ్ చేస్తాం, ఇది ఒక ఫోటో తీసి అడగండి, ఈజీ. మీకు ఇది చూస్తే అక్కడ చూపిస్తారు, అర్థమైపోయింది. అంటే కామెంట్ పెట్టిన తర్వాత ఎంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో లేడీస్ అర్థమైంది.
కామెంట్ కాదు, వీడియో పెట్టిన తర్వాత
వాళ్ళు అన్ని కామెంట్స్ పెట్టిన తర్వాత నాకు అర్థమైంది ఎంతమంది అవును ఏం పెట్టారు.
చాలా మందికి ఉంది ఈ ప్రాబ్లం అని. ఇక్కడే కాదు, హైదరాబాద్లో కాదు, వేరే వేరే ఊర్లలో ఎక్కడెక్కడైనా సరే ఎక్కడి నుంచో పెడతా ఉన్నారు, ఏం ఏం వాడారు ఏం వాడారు ఏం పెట్టారు ఏం పెట్టారు అని చెప్పి. చాలా మందికి ఉంది ఇట్లా ఈ ప్రాబ్లం, అందరి ఇళ్ళల్లో ఉన్నాయన్నమాట.
అందులో లేడీస్కి ఎక్కువ పొద్దున పోగానే తిరుగుతూ ఉంటాయి కదా, చిరాకు వస్తుంది అసలు అదనమాట. చాలా బాగా వర్క్ వర్క్ అయింది. మీరు మాత్రం తప్పకుండా తీసుకొని వాడండి. ఇది చెప్తే చాలా మందికి అర్థం కాలేదు, నాకు పేరు కూడా గుర్తు రాలేదు అప్పుడు. నేను ఆ అడవుల్లో ఊరెళ్ళాలన్న అడవుల్లో క్లీన్ చేసుకున్న డబ్బా తెచ్చి దెబ్బ దెబ్బ తీసి ఓపెన్ చేసి పెట్టేశాను.
పడేసింది
ఆ డబ్బా డస్ట్బిన్లో వేసేసాను.
అంటే అందరికీ తెలిసి ఉంటే ఉండొచ్చు అనుకున్నాం, కానీ అంటే అది చాలా మందికి తెలియదేమో, అందుకే అడుగుతున్నారని చెప్పి వీడియో చేస్తున్నాం అనమాట. ఓకే, thank you.
ఓకే అండి, thank you so much.
ఈ వీడియో మీకు అంటే ఎవరికైనా యూజ్ అయితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి.
మీకు ఇది యూజ్ అయితే ఫ్యామిలీకి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఒక Help అనమాట.
Thank you.